హెగ్డే ఫర్టిలిటీ అమ్మ అనే పిలుపుకు శ్రీకారం చుట్టండి. పొందండి ఉచిత మొదటి కన్సల్టేషన్, మొదటి స్కాన్. సంప్రదించండి triple eight zero seven four seven four seven four.
నమస్తే, welcome back to iDream media. నేను మీ ఝాన్సీ. మహిళల్లో ప్రతి నెల కంపల్సరీగా periods అవుతూ ఉంటారు. బట్ కొంతమందికి మాత్రం periods అనేవి చాలా బ్యాడ్ టైమ్గా ఆ ఫైవ్ డేస్ కూడా చాలా పెయిన్ భరిస్తూ ఉంటారు. అండ్ ఓవర్ బ్లీడింగ్ అయినప్పుడు బయటికి వెళ్ళాలన్నా, ఆఫీస్కి వెళ్ళాలన్నా, ఎవరైనా వచ్చినా కానీ చిరాగ్గా ఉంటుంది, మాట్లాడడానికి కూడా ఇష్టపడుతూ ఉండరు. ఈ ఓవర్ బ్లీడింగ్ అయిపోవడం వల్ల, అంటే ఈ మనకి హెమోగ్లోబిన్ తగ్గడం వల్ల కూడా ఇంకా ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మహిళల్లో ఈ ఓవర్ బ్లీడింగ్ సమస్యలను తగ్గించుకోవడానికి ఆయుర్వేద పరంగా ఎలాంటి చిట్కాలైనా జాగ్రత్తలైనా ఉన్నాయా? ఈ విషయం గురించి తెలుసుకుందాం. ప్రస్తుతం మనం నలభై ఏళ్ల సుదీర్ఘ అనుభవం ఉన్న ఆయుర్వేద వైద్యులు బాలకృష్ణ గారి దగ్గర ఉన్నాము. నమస్కారం అండి.
నమస్కారం అండి.
సార్, అయితే చాలా మందిలో ఎక్కువగా ఓవర్ బ్లీడింగ్ అవ్వడం వల్ల నీరసంగా అయిపోవడము, ఆ టైంలో తినలేకపోవడం వల్ల ఇంకా వీక్ అవుతూ ఉంటారు.
రక్తహీనత రావడం, తినలేకపోవడం.
మరి దీనికోసం ఏదైనా ఆయుర్వేద చిట్కాలు ఉన్నాయా?
అవును. ఎస్, ఆయుర్వేదంలో అద్భుతమైన వైద్య చికిత్సా పద్ధతులు ఉన్నాయి. వేరే ఫస్ట్ అసలు బ్లీడింగ్ ఎందుకు వస్తుంది, ఓవర్ బ్లీడ్ రావడానికి కారణాలే కారణాలు ఏంటి అసలు చూడాలి.
ఓవర్ బ్లీడింగ్ ఎందుకు అవుతుంది?
ఇంతకు పూర్వం పర్వాలేదు, ఈ మధ్య కాలంలో ఏంటి అంటే హార్మోన్ ఇంబ్యాలెన్స్ బాగా చాలా జరుగుతూ ఉంది. సో టెస్టోస్టెరాన్ కానీ, ఈఎస్హెచ్ కానీ, ఎఫ్ఎస్హెచ్, ఎల్ఎస్హెచ్ ఇలాంటి హార్మోన్స్ అన్నీ కూడా వాటి యొక్క లెవెల్స్ని అదుపులో లేకుండా పోతున్నాయి. కారణాలు ఏంటి అని చూస్తే జీవనశైలి, ఇప్పుడు వస్తున్నటువంటి మనం జీవిస్తున్న జీవనశైలి సరిగా సమంగా లేదు అని చెప్పాలి. Yes, hygienic, heavy hygienic, hygienic లేకపోవడం, హైజెనిక్ ఎక్కువ కావడం, ఇవి కూడా కారణాలు అవుతున్నాయి.
ఓకే.
ఎస్
ఎలా అంటే ఎక్కువగా హైజెనిక్ అంటే ఏంటి sir?
yes heavy chemicals, heavy conditioner chemicals, heavy conditioner soapy water ఇలాంటి ఈ cleaning of internal organs clean చేయడానికి వాడుతున్నారు అనమాట.
ఏ conditions? Okay.
It is dangerous to skin rashes, ఇంకా ఇతరత్ర, అలాగే హార్మోన్స్ బ్యాలెన్స్ మీద కూడా దెబ్బ పడుతుంది. అండ్ ఇంతకు పూర్వకాలంలో ఫిఫ్టీన్ ఇయర్స్ వస్తే కానీ అమ్మాయిలు మామూలుగా నెలసరి వచ్చేది కాదు, స్టార్ట్ అయ్యేది కాదు ఫిఫ్టీన్ ఇయర్స్ వస్తే, Fifteen sixteen.
Fifteen sixteen years వరకు.
ఇప్పుడు ఏమైంది, ten years hardly eleven years కల్లా అమ్మాయిలు అమ్మాయిలకి నెలసరి స్టార్ట్ అవుతుంది స్టార్ట్ అవుతుంది కానీ అన్ని రకాల హార్మోన్ లెవెల్స్ అప్పటికి ఉండవు, పూర్తిగా లెవెల్స్ రాకపోతాయి. సో అది కూడా ఒక ప్రాబ్లం అవుతుంది. Early stage of menstrual will be start, అది ఒక కారణం అవుతుంది.
okay.
అలా రావడానికి కారణాలు ఏంటి అంటే శిశు జననం కన్నా ముందు నుంచే మదర్స్ కానీ వీళ్ళంతా కూడా సరిపడే ఆహారం తీసుకోవట్లేదు. ఆహార లోపం జరుగుతూ ఉంది.
ఓకే.
సరైన ఆహారం లేదు. రకరకాల హార్మోన్స్ తీసుకో ఆహారం తీసుకుంటున్నాం. ఏంటి, ఇంతకు ముందు కాలంలో అన్ని రకాల ఆహారం తీసుకునేది, సంతులిత ఆహారం తీసుకునేది. ఒక సీజన్ వచ్చింది, మామూలుగా వర్షాకాలం వచ్చింది, అప్పుడు మొక్కజొన్న పొత్తులు విరివిగా తినేవారు. వీక్లీ వన్స్, ట్వైస్, థ్రైస్ అలా తీసుకునేవాళ్ళు. ఎవ్రీడే ఒక్కొక్క మనిషి రెండు మూడు మొక్కజొన్న పొత్తులు కంకులు తినేవాళ్ళు.
అవును.
ఎస్. అలాగే పెసలు వస్తాయి, పచ్చి పెసలు తినేవాళ్ళు మా చిన్నతనంలో. అలాగే పల్లికాయ వస్తుంది పచ్చిది, పచ్చి పల్లికాయ తినేవాళ్ళు. ఇలా ఇదంతా కూడా మనం మన ఆరోగ్యాన్ని చెడగొట్టుకుంటున్నాం.
న్యాచురల్గా.
సో అవి దొరకట్లేదు అని ఎంతసేపు చెప్తాము. సరే, పచ్చి పెసలు దొరకాయేమో కానీ మొక్కజొన్న కంకులు దొరుకుతాయి ఇప్పుడు కూడా. అది కాక ఇతరత్రా కూడా చాలా రకాల లోపాలు జరుగుతున్నాయి. సరే, అవి కాకుండా ఇంట్లో లభించేటటువంటి ఆహారం తీసుకుంటున్నామా అంటే లేదు. బ్రేక్ఫాస్ట్ నుంచి మొదలుకొని డిన్నర్ వరకు కూడా ఆన్లైన్లో ఆర్డర్ చేసి తినడం జరుగుతుంది. సో ఆన్లైన్లో వచ్చేటటువంటి ఫుడ్ ఎప్పుడైనా కూడా ప్రిజర్వేటివ్స్ కలిసి ఉంటాయి. అండ్ యాజ్ వెల్ యాజ్ సరైనటువంటి వంట నూనెలు వాడకపోవచ్చు. ఈ రెండు విధాల నష్టం ఉంటుంది.
ఓకే.
ఎప్పుడైతే ప్యాక్ చేస్తామో ప్యాకేజ్లో ఎక్కువసేపు నిల్వ ఉండాలనే ఉద్దేశంతో some preservatives can be added, తప్పకుండా కలిపే అవకాశం ఉంది. సో అది ప్రధాన కారణం. ప్రతి వాళ్ళు కూడా ఈరోజు లేదా టిఫిన్ సెంటర్స్కి వెళ్ళి రోడ్ సైడ్ టిఫిన్ సెంటర్స్లో లేదా మామూలు టిఫిన్ సెంటర్లో, పెద్ద పెద్ద హోటల్లో అయినా ప్యాక్ చేయించుకొని రావడం జరుగుతుంది. సో ఆహారం అలాగే అక్కడే తీసుకుంటే ఎలాంటి ప్రమాదం లేదు. ఎప్పుడైతే ప్యాక్ చేసి ఇంటికి తీసుకొస్తామో అప్పుడు అది విషపూరితంగా మారిపోతుంది. అంటే పూర్తి ప్యాతలేని కవర్లో వాటి యొక్క ఆహార పదార్థాలను వేస్తారు, ఎక్కువ వేడి ఉండరు, లేదా అందులో సాల్ట్, మసాలా పౌడర్స్ వగైరా వగైరా ఉంటాయి. అన్నీ కూడా ప్రతిదానికి ఒక రకమైనటువంటి రసాయనిక గుణం, భౌతిక గుణం కలిగి ఉంటాయి. సో ఆహారం వేసినటువంటి పదార్థంతో రసాయనిక చర్య చెంది తినే ఆహారంలోకి విషం సంప్రాప్తిస్తుంది, విషవాయువులు వచ్చేస్తాయి. సో దానివల్ల మనం అలాంటి ఆహారం తీసుకోవడం వల్ల శరీరం అంతా విషతుల్యంగా మారిపోతుంది. విషతుల్యంగా మారిపోవడం అంటే అర్థం ఏంటి అంటే దానివల్ల మనం అప్పుడు చనిపోతామని కాదు. సో దానివల్ల భవిష్యత్తులో రకరకాల అనారోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఉంది.
ఓకే.
సో అది ఇందులో కూడా పాటించబడుతుంది. ఏది ఇరెగ్యులర్ మెన్సెస్ రావడం, హెవీ బ్లీడ్ రావడం ఇలాంటివి సంభవిస్తాయి.
ఓకే.
అది కాదు.
మరి మరి ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడు ఆయుర్వేద పరంగా లేదా హెల్త్ ఇష్యూస్ ఉన్నప్పుడు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి?
ఎస్
అలాగే మెడికేషన్ ఏం సజెస్ట్ చేస్తారు?
ఎస్ ఎప్పుడైతే హెవీ బ్లీడ్ ఉంటుంది, బ్లీడ్ ఉన్నప్పుడు చిరాకు, హైపర్ టెన్షన్స్, హెవీ చిరాకు, కళ్ళు తెరిచి చూడలేకపోతారు, తలనొప్పి ఉంటుంది కొంతమందికి, కొంతమంది బ్యాక్ పెయిన్ లేదా కడుపు నొప్పి విపరీతంగా ఉంటుంది. అది మరో ఎపిసోడ్లో చూసుకుందాం. ఇక్కడ ఓవర్ బ్లీడ్, ఓవర్ బ్లీడ్ అంటే ఎక్కువ బ్లీడ్ కావడం. ప్రతి మహిళకి త్రీ టు ఫైవ్ డేస్ వరకు బ్లీడింగ్ కనిపిస్తుంది, అగుపిస్తుంది. That is natural. కానీ ఆ కావడంలో ఎక్కువ అవ్వడం, అవున్స్లు అవున్స్లు వెళ్ళిపోవడం, ఎంతో కొంత ఫైవ్ ఎంఎల్ అలా టెన్ ఎంఎల్ కొంతవరకు కనిపిస్తుంది. అలా కాక చాలా ఎక్కువ అవున్స్లు అవున్స్లు ట్వంటీ ఎంఎల్ థర్టీ ఎంఎల్ ఇలా వెళ్ళిపోతుంది, రోజంతా ఉంటుంది. ఫైవ్ డేస్కి ఆగిపోవాల్సింది. కొంతమంది eight days, nine day, ten fifteen days ఉంటుంది, లేదా ఆగిపోతుంది. ఆగిపోయి within fifty five fifth sixth seventh day ఒక వీక్ డేస్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ స్టార్ట్ అవుతుంది. నెలలో ఇరవై రోజులు వాళ్ళకి బ్లీడ్ కనిపిస్తూనే ఉంటుంది కొంతమందికి. మామూలు రక్తమే కా రక్తంలా కాకుండా ఇలా బ్లడ్ క్లాట్స్ అగుపిస్తుంటాయి. సో అది ఇంకా ఎక్కువ ప్రమాదం. ఇలాంటి పరిస్థితి తలెత్తినప్పుడు చాలా కొంతమంది స్పృహ కోల్పోతారు. ఎస్, కొంతమంది ఎక్కువగా పడిపోతుంటారు, తిరిగి పడిపోతుంటారు. కారణం ఏంటంటే ఎక్కువ బ్లీడ్ అవ్వడం వల్ల రక్తహీనత సంభవిస్తుంటుంది. సో దానివల్ల రక్తహీనత సంభవిస్తుంది కనుక ఏ పని చేయలేకపోతారు, గట్టిగా పని చేయలేకపోతారు, త్వరగా అలసిపోతుంటారు, ఏ పని చేసినా కూర్చోలేకపోతారు, నడవలేకపోతారు పది అడుగులు. ఇలా ఇలాంటి లక్షణాలన్నీ కనిపిస్తుంటాయి. ఏది రక్తహీనత జరుగుతుంది, హెవీ బ్లీడ్ ఉండడం వల్ల రక్తం తగ్గిపోతుంది శరీరంలో. సో దానివల్ల ఏ పని చేయలేకపోతాం, సరైనటువంటి ఆహారం తీసుకోరు, కాబట్టి ప్రమాదం ఉంటుంది. అందువల్ల బ్లీడ్ అయినప్పుడు ఏంటంటే ఆహారం కూడా బాగా తీసుకోవాలి. వాస్తవానికి అలా అవుతుందని తినబుద్ధి అవ్వట్లేదు, తినలేకపోతున్నాం, సరిగ్గా తినాలనిపించట్లేదు అని చెప్తూ ఉంటాం. అలా కాకుండా బలవంతంగానైనా మూడు పూటలు తప్పకుండా తినే ప్రయత్నం చేయాలి అన్ని రకాల ఆహారం. సో టమాటోస్ అవ్వచ్చు, బీట్రూట్ అవ్వచ్చు, ఇలాంటివన్నీ పళ్ళు కూడా, మ్యాంగోస్ కానీ ఇతరత్ర అన్ని రకాల పళ్ళు సీజన్లో ఏ సీజన్లో దొరికే పళ్ళు ఆ సీజన్లో తినచ్చు. యాపిల్స్, జామకాయలు, ఇందాక చెప్పినటువంటి ఆరెంజెస్, ఇలాంటివి అన్నీ తింటూ, టమాటాలు ఇవి ఎక్కువగా తీ పాలకూర, ఆకుకూరలు ఇలాంటివి ఎక్కువ తీసుకుంటే రక్తం ఎక్కువ అభివృద్ధి చెందుతుంది.
ఓకే.
సో అవి తీసుకుంటూ మిగతా చేయొచ్చు. ఇంకా చిట్కాల విషయంలో వస్తే మామూలుగా పసుపు ఉంటుంది, చాయ్ పసుపు, పసుపు కస్తూరి పసుపు అని దొరుకుతుంది మార్కెట్లో. మన వంటలో కాకుండా కస్తూరి పసుపు ఉంటుంది. ఆ పసుపు ఒక వన్ స్పూన్ తీసుకొని గోరువెచ్చటి నీళ్ళు అరకప్పు తీసుకుని అందులో కలిపి ప్రొద్దున సాయంత్రం తాగుతుంటే కొంతవరకు ఓవర్ బ్లీడ్ నుంచి అరికట్టచ్చు. కొంతవరకు.
పీరియడ్స్లో ఉన్నప్పుడు మార్నింగ్
అలా ఎక్కువ బ్లీడ్ అయినప్పుడు ప్రొద్దున సాయంత్రం అరకప్పు నీళ్ళలో ఒక వన్ స్పూన్ కస్తూరి పసుపు కలిపి తాగేస్తే కొంతవరకు అదుపులో పెట్టుకోవచ్చు.
ఓకే.
ఒకవేళ అప్పటికే అదుపులో లేనట్టయితే తప్పనిసరిగా ఆయుర్వేద వైద్యుల్ని సంప్రదించాల్సిన అవసరం ఉంటుంది. ఏమాత్రం నెగ్లిజెన్సీ చేయకూడదు. నెగ్లిజెన్సీ చేస్తే వెళ్దాంలే చూయించుకుందాంలే అంటే ఇతరత్ర సమస్యలు తలెత్తే అవకాశం ఉంది.
వచ్చే అవకాశం ఉంది. అవును.
కనుక బ్లీడింగ్, ఓవర్ బ్లీడింగ్ ఎప్పుడైతే అవుతుందో అప్పుడు తప్పకుండా డాక్టర్స్ని కలవడం ఎంతైనా మంచిది. చిట్కాలపైన ఆధారపడకుండా తప్పనిసరిగా కలవాల్సిన అవసరం ఉంటుంది.
ఓకే.
అలా కలిస్తే వారికి సంబంధించినటువంటి మంచి మెడిసిన్స్ వాళ్ళ యొక్క శరీర తత్వాన్ని బట్టి సరిపడేటువంటి మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతుంది.
ఓకే.
అందులో ప్రీ మెన్స్ట్రో ట్యాబ్లెట్స్ అని ఉంటాయి, అవి ఇస్తుంటాము. అశోక్ అరిష్ట సిరప్ ఉంటుంది. ఇలా చూసి వాళ్ళ వాళ్ళ శరీర తత్వాన్ని బట్టి, వాళ్ళకు ఉన్నటువంటి ఏజ్ని బట్టి, ఇతరత్ర ఇంకేమైనా సమస్యలు ఉన్నాయా అలాంటివన్నీ పరిగణలోకి తీసుకుని వాళ్ళకి మందులు సూచించడం జరుగుతుంది.
ఓకే.
ఎనీవే, మేము ఇచ్చిన మందుల వల్ల పూర్తిగా అధిక రక్తస్రావం నుంచి మహిళలు కోలుకునే అవకాశం ఉంది.
ఓకే. సో సమస్య తీవ్రంగా ఉన్నప్పుడు ఏ సమస్య అయినా periods కానివ్వండి, ఏదైనా హెల్త్ ఇష్యూస్, ఒక డాక్టర్ సజెషన్ తీసుకొని మెడికేషన్ తీసుకోవడం అయితే మంచిది. రక్తహీనత సమస్య ఇప్పుడు ఎక్కువ బ్లీడింగ్ అవ్వడం వల్ల దానివల్ల ఫర్దర్గా కళ్ళు తిరిగిపోవడం ఇలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి.
రక్తహీనత
కాబట్టి ఒక వన్ మంత్ టూ మంత్స్కి మనం కరెక్ట్గా ఇది ఎందుకు జరుగుతుంది ఏంటి అనేది పూర్తిగా తెలుసుకుంటే మంచిది.
కంక్లూజన్కి రావాలి. మంచిది.
Thank you అండి.
నమస్కారం.